ఎఫ్.టి.పి న్యూస్ కథనానికి స్పందించిన ప్రత్యేక అధికారి మరియు మండల అధికారులు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో కొత్తవలస ఆర్టీసీ కాంప్లెక్స్ మరియు పక్కని ఆనుకొని ఉన్న సామిల్లు వద్ద గత 3 రోజులుగా పడుతున్న వర్ష తీవ్రతకు నీట మునిగాయి. ఇదే విషయంపై ఎఫ్టీపీ న్యూస్లో నిన్న వేసిన కథనంపై అధికారులు స్పందించి సంఘటనా స్థలానికి వచ్చి బంకు యాజమాన్యం వారు కూడా ముందుకు వచ్చి జేసీబీ సహాయం ద్వారా ఆ యొక్క నీరును రోడ్డు ద్వారా మళ్లించి కాలువలోకి పంపించారు. అయితే బంకు దగ్గర చిన్న పైపులతో కుచించడంతో ఆ యొక్క పైపులను తీసివేయాలని, పెద్ద పైపులు వేయాలని అధికారులు బంకు యాజమాన్యానికి చెప్పడం జరిగింది. అయితే బంకు యాజమాన్యం సానుకూలంగా స్పందించి ఈ యొక్క చిన్న పైపులు తీసి కాలువ వేసే ప్రయత్నం చేస్తామని, మా కంపెనీ వారికి లేఖ రాసి తదుపరి కార్యక్రమం మొదలు పెడతామని అన్నారు. సామిల్ బాధితులు ఈ యొక్క విషయంపై ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని ప్రత్యేక అధికారిని వినయపూర్వకంగా కోరారు. ఈ కార్యక్రమంలో మండల special officer Ramanandam, Kothavalasa MPDO Padmaja, EOPRD Dharmarao, typist Prasad, junior assistant Chanakya మరియు శానిటరీ సూపర్వైజర్ ప్రసాద్, వార్డు సభ్యులు రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.